యూరియా కొరత లేకుండా చూడాలని జిల్లా కలెక్టర్ ఇటీవల ఆదేశించిన క్షేత్రస్థాయిలో మాత్రం రైతులకు యూరియా దొరకడం లేదు. డీరేహాల్ మండలంలోని నాగలాపురం గ్రామ సచివాలయం వద్ద గురువారం ఉదయం నుంచే వందలాది మంది రైతులు యూరియా కోసం భారీ క్యూ కట్టారు. నాగలాపురం ఆర్ఎస్కేకు పన్నెండు పాయింట్ ఆరు మెట్రిక్ టన్నుల యూరియా సరఫరా అయిందని ఏడీఏ పద్మజ తెలియజేశారు. అయితే రైతులు ఎక్కువగా ఉండి యూరియా తక్కువగా రావడంతో తమకు దక్కుతుందో లేదో అని రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఈ నేపథ్యంలో యూరియా కోసం ఎగబడ్డారు.
గ్రూప్.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.